Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ వర్షాకాలంలో చాలా విరివిగా దొరికే ఎన్నో పోషక విలువలున్న ఈ అల్లనేరేడు పండ్లతో జామ్ ఎలా చేయాలో చూపిస్తానండి ఈ వీడియోలో. మామూలుగా అయితే ఒక మూడు నుంచి నాలుగు పండ్లు మాత్రమే తినగలుగుతాం. అదే జామ్ చేసుకొని తిన్నామనుకోండి, బ్రెడ్ పైకి కానీ చపాతీ పైకి కానీ దేనికైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా చేశారనుకోండి చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎన్నో పోషకాలు పిల్లలకి అందుతాయి. ముందుగా నేను క్లీన్ చేసి పెట్టుకున్న నేరేడు పండ్లలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా స్టవ్ పై పెట్టుకోవాలండి. అప్పుడైతే దానిలో ఉన్న గింజ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. మామూలుగా తీస్తే కొద్దిగా కష్టమవుతుంది. అందుకే నేను ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసి స్టవ్ పై పెట్టుకొని గింజల్ని చాలా చాలా ఈజీగా తీసేయచ్చండి. ఇలా కంప్లీట్గా గింజలని తొలగించాక మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి చల్లారిన తర్వాత గ్రైండర్లో మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు స్మూత్ పేస్ట్ లాగా తయారవుతుంది. మళ్ళీ అదే బాంతినిలోకి ఈ పేస్ట్ అంతా తీసుకొని స్టవ్ ఆన్ చేసి కాసేపు ఉడకనివ్వాలి. ఒక కప్పు పేస్ట్కి ఒక కప్పు బెల్లంని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. అది కూడా వేసుకొని మొత్తం కంప్లీట్గా చిక్కబడే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది కానీ చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ జామ్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దగ్గర పడే వరకు ఉంచి చివర్లో కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందని. మరి కాసేపు ఉడికిన తర్వాత చివర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకే నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఆవు నెయ్యిని యాడ్ చేశాను. అలాగే చివరగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అంతేనండి. ఇలా దగ్గర పడే వరకు ఉంచి తర్వాత చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది దాదాపు ఒక టూ త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. అంతేనండి, ఎన్నో పోషక విలువలున్న నేరేడు పండ్లతో జామ్ రెడీ అయింది.
డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, అలాగే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ఫ్రూట్స్ ఎంతగానో యూజ్ అవుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.